హాయ్, ఆర్ఆర్ కావలి రియల్ ఎస్టేట్కి welcome. ఈరోజు నేను మీకు గాయత్రి నగర్లో ఉన్నటువంటి G+1 house చూపించబోతున్నాను. ఈ రోడ్డు వచ్చి 30 ఫీట్ రోడ్డు. మనకి ఈ రోడ్డు డైరెక్ట్ గాయత్రి నగర్ ఒంగోలు బస్ స్టాండ్ నుంచి గాయత్రి నగర్ నలంద స్కూల్ మీదుగా మనకి డైరెక్ట్ రోడ్డు అండి. ఇది డైరెక్ట్ రోడ్లో మెయిన్ రోడ్లోనే ఉన్న ఇది G+1. ఇది వచ్చి 4 రోడ్ల కూడలిలో ఉంటుంది. చూసే వీక్షకులందరికీ నా విన్నపం ఒకటి, అందరూ వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబులు చేసుకోవటం లేదు. ప్లీజ్ చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎంతమంది ఎక్కువ ఫాలోవర్స్ ఉంటే నేను కూడా అంత ఇంట్రెస్ట్గా అన్ని ఎక్కువ వీడియోలు చేస్తాను మీకోసం. చూడండి, ఇది వచ్చి మనకి మహీంద్ర లేఅవుట్కి వెళ్ళే దారిలో మెయిన్ రోడ్లో ఉంటుంది. ఇది రోడ్డు 30 ఫీట్ రోడ్డు. ఇక్కడ వాళ్ళు 2 హౌసులు కట్టారు, ఒకటి అమ్మున్నారు. ఇది వచ్చి మల్టీపర్పస్ కోసం కట్టిన హౌస్. ఇది కింద షాపులకి, పైన డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టారు. ఇదైతే మనకి మెయిన్ రోడ్డుకి దగ్గరగానే ఉంటుంది. నలంద స్కూల్ దాటిన తర్వాత ఉంటుంది. ఇది మీరు ఇందాక చూసిన రోడ్డు నలంద స్కూల్ నుంచి వచ్చే డైరెక్ట్ రోడ్డు అండి. ఈ రోడ్లో నుంచి ఇటు లెఫ్ట్కి వెళ్తే మహీంద్ర లేఅవుట్కి వెళ్ళిపోతాం. ఇది చూడండి, ఇది అన్నీ ఇళ్ళ మధ్యలో ఉంది, చుట్టూ ఇల్లున్నాయి. ఇది షాపుల పర్పస్ కోసం పెట్టారు. లోపల చూడండి, ఇంకా లోపల దీంట్లో ఏం వర్క్ చేయలేదు. ఎందుకంటే కొన్నోళ్ళు ఇది డబుల్ బెడ్రూమ్ చేసుకుంటారు, లేదా సింగిల్ బెడ్రూమ్ చేసుకోవాలన్నా రెండింటికి ఉపయోగపడేలాగా కట్టారు. ఇది ముందు షాపులు, వెనక డబుల్ బెడ్రూమ్ కానీ సింగిల్ బెడ్రూమ్ కానీ చేసుకోవచ్చు. వీడియోని లాస్ట్ దాకా చూడండి, మీకు దీని కాస్ట్ కూడా లాస్ట్లో చెప్తాను మీకు. ఇది వచ్చి వెనక కామన్ బాత్రూమ్ ఇచ్చారు. దీనికి మనకి ఒక ఉత్తరం వైపు, నార్త్ వైపు ఒక సందు కూడా ఇచ్చారు. ఎందుకంటే ఒకవేళ మనం ముందు వైపులు షాపులు పెట్టుకున్నా మళ్ళీ మనకి ఆ హౌస్లోకి రావడానికి షాప్లో నుంచి ఎంట్రీ కాకుండా మనం ఇక్కడి నుంచి రావచ్చు. అందుకని ఇది ఇచ్చారు. ఇది కొంచెం పెద్దగానే ఇచ్చారు. ఇందులో నుంచి రావచ్చు. ఇక్కడ మనకి డబుల్ బెడ్రూమ్, సింగిల్ బెడ్రూమ్ అనేది మన ఇష్టం. అది మనం అది మనకి కోరిన విధంగా ఓనరు చేసిస్తామని చెప్పారు. కానీ అది మన ఇష్టం. అది మీరు సొంతంగా కన్స్ట్రక్షన్ చేసుకుంటే మీకే వదిలేస్తారు. లేదు వాళ్ళనే చేసేయమన్నా మొత్తం మనకి ఎలా కావాలంటే అలా చేసిస్తారు. ఇదైతే టౌన్కి దగ్గరగా మనకి కమర్షియల్గా ఉపయోగపడుద్ది. పైన హౌస్ రెంట్, పైన మనం కింద షాపులు పెట్టుకొని కింద హౌస్ కూడా తయారు చేసుకోవచ్చు. సింగిల్ బెడ్రూమ్ అయినా డబుల్ బెడ్రూమ్ అయినా. పైన అయితే డబుల్ బెడ్రూమ్ ఇచ్చారు. కార్ పార్కింగ్ అయితే లేదు. ఇది మనకి ఇది పైన చూడండి వ్యూ ఎలా ఉందో. పైనుంచి చూస్తే ఇలా ఉంటుంది. మనకి ఇక్కడ నుంచి మనకి మెయిన్ సెంటరు చాలా దగ్గర 1 కిలోమీటర్ ఉంటుంది మెయిన్ రోడ్డు, GNT road. ఇది మహీంద్ర లేఅవుట్కి వెళ్ళే దారిలోనే ఉంటుంది, చుట్టూ ఇళ్ళ మధ్యలో ఉంటుంది. ఇది చాలా తక్కువ ప్రైస్కి చెప్పారు ఓనరు. ఇది వచ్చి మనకి ముందు వైపు బాల్కనీ అండి.
ఇది లోపలికి ఎంట్రన్స్. మనం ఎంటర్ అయిన తర్వాత మొత్తం సీలింగ్ అయితే చేస్తున్నారు. ఇక దీనికి పెండింగ్ వచ్చి ఎలక్ట్రిసిటీ బోర్డులు చేయాలి, అవి కూడా ఓనరు చేసిస్తానన్నారు. లేదు మనకి ఇలాగే ఉన్నది ఉన్నట్టు తీసుకున్న దానికి కూడా ప్రైస్ మాట్లాడుకోవచ్చు మనం, దానికి కూడా ప్రాబ్లం లేదు. ఇది వచ్చి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ అంత సీలింగ్ అంతా అయిపోయింది. ఇక కబోర్డు వర్క్ పెండింగ్ ఉంది. అది కొన్న తర్వాత మళ్ళీ ఇంకొక ఓనర్ చెప్పారు పెయింట్ కూడా ఇంకో కోటింగ్ మిగిలి ఉందండి, మొత్తం క్లీన్ చేయాలని చెప్పారు. ఇది అటాచ్డ్ వాష్రూము, ఇది కూడా పెద్దగానే ఇచ్చారు. మనకి మాస్టర్ బెడ్రూమ్ కూడా పెద్దగానే ఉంది. మనకి ఇది వచ్చి చాలా మంచి ప్రైమ్ ఏరియాలో ఉంది, మంచి ఏరియా. మనకి వ్యాపారంగా కానీ చేసుకోవచ్చు, రెంట్లకు కూడా మంచిగా వస్తాయి. ఇది ఈ వర్క్ అనేది ఇంకా మనం తీసుకున్న తర్వాత మన ఓనర్తో మాట్లాడుకొని మనం చేసుకోవటమా, లేదా డైరెక్ట్ ఓనరే మనకి కంప్లీట్ చేసి ఇవ్వటమా. కొన్ని చిన్న చిన్న ప్యాచ్ వర్క్లు ఉండే, మెయిన్గా ఏం పెద్దగా వర్క్లు ఏం లేవు. ఎలక్ట్రిసిటీ ఒకటి, కింద మొత్తం మార్బుల్స్ వేస్తున్నారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది కూడా మొత్తం వర్క్ అదే కంప్లీట్ అయిపోయింది. టోటల్ వర్క్ ఓన్లీ కబోర్డ్స్ అట్లా మొత్తం ఇల్లు మొత్తం కబోర్డ్స్ అయితే పెండింగ్ అలాగే ఉన్నాయి. దీనికి మొత్తం మనం తీసుకుంటే ఫైనల్గా వాళ్ళు ఏమేం చేయాలో మొత్తం చేసిస్తూ ఉన్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే ఒకసారి చూసుకొని నచ్చితే ప్రైస్ మాట్లాడుకోవచ్చు ఓనర్తో, డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడుకోవచ్చు. ఓనర్నే మీ దగ్గర కూర్చోబెడతాము, ఓనర్ మీరు డీల్ సెట్ చేసుకోవచ్చు. ఇది మనకి వంట రూమ్ ఇచ్చారు. ఈ వంట రూమ్ కూడా పెద్దగానే ఉంది, మనకి చాలా స్పేస్తో ఉంది. మనకి హాల్ అయితే ఇంకా చాలా స్పేసెస్గా ఉందండి, చాలా పెద్దగా ఇచ్చారు హాలు. డబల్ బెడ్రూమ్ హాలు. ఇది బయట కామన్ బాత్రూమ్ ఇచ్చారు వెనక. ఈ కామన్ బాత్రూమ్ మన ఇంట్లో నుంచి రాకపోయినా మనం బయట నుంచి రావడానికి కూడా మనకి ఇందాక అనుకున్నట్టు కింద ఎలాగైతే ఒక దారి వదిలారో పైన కూడా నార్త్లో ఒక దారి ఉంది. పైన కూడా చాలా స్పేస్గా ఉంది, అంటే చిన్నగా కాకుండా పెద్దగానే ఉంది ఇది. అంటే మనం ఈజీగా వెళ్ళటానికి రావటానికి చాలా ఈజీగా కొంచెం స్పేస్ ఎక్కువగానే ఇచ్చారు మనకి. ఇది బయట ఇది చూడండి బాల్కనీ ఎలా ఉందో. బాల్కనీలో నుంచి చూస్తే మనకి టౌను ఇలా కనిపిస్తుంది. ఇది చుట్టూ చాలా ఇల్లులు వచ్చేసినాయి, పెద్ద పెద్ద ఇల్లులే వచ్చేసినాయి. మనకి ఇంకా ఒక 1-2-3 ఇయర్స్లో ఇంకా మొత్తం ఫుల్ఫిల్ అయిపోద్ది. ఒకసారి మనం పైకి కూడా చూద్దామండి. పైన కూడా నేను అడిగాను ఓనర్ని ఇంకొక స్టేర్ వేసుకోవచ్చు అని. వాళ్ళు G+1కే పర్మిషన్ తీసుకున్నారంట. ఒకవేళ మనం కావాలంటే మళ్ళీ పర్మిషన్ తీసుకొని ఇంకొక స్టేర్ వేసుకోవటానికి కూడా వాళ్ళు పైన మనకి పిల్లర్స్, డమ్మీ పిల్లర్స్ వదిలేసి ఉన్నారు. చూడండి స్ట్రైట్ రోడ్డు, ఈ రోడ్డు నేరుగా మనకి ఒంగోలు బస్ స్టాండ్ అయితే మెయిన్ రోడ్డు GNT రోడ్లో కలుస్తుంది. ఇది 4 రోడ్లు కూడలన్నాను కదా, ఇటు ఒక రోడ్డు ఇటు ఒక రోడ్డు, 4 రోడ్లు ఉన్నాయి. పైన చూడండి డమ్మీ పిల్లర్లు కూడా వదిలేస్తున్నారు వాళ్ళు. స్టీల్ కూడా మంచి స్టీలే వాడున్నారు. పైన ఇంకా దీని కాస్ట్ వచ్చి 75 ల్యాక్స్ చెప్పారండి. ఇది మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి మమ్మల్ని కలవండి. మేము డైరెక్ట్ ఓనర్లతోనే కూర్చోబెడతాం, అక్కడ మాట్లాడవచ్చు ఓనర్లతో. దీని కాస్ట్ అయితే 75 ల్యాక్స్ ఇది. ఓకే అండి, thank you.